మూడు వేళ్లతోటి చేయాలి. చూపుడు వేలు కానీ చిటికిన వేలు కానీ ఏ పూజకి పని చేయదు. కాబట్టి పుష్పాలతో పూజ చేసినా అక్షతలతో పూజ చేసినా ఈ మూడు వేళ్లతోటి పూజ చేస్తూ ఉండండి. ఈసారి గణపతికి పూజ చేస్తూ ఉండండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఓం ఉమామహేశ్వరాభ్యాం నమః, ఓం వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః, ఓం శచీ పురంధరాభ్యాం నమః, ఓం అరుంధతి వసిష్ఠాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ప్రాణానాయమ్య అక్షతలు ఎడమ పక్కకు వేసేసుకోండి మీరు. ప్రాణానాయమ్య ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతే శాప విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ముక్కు పట్టుకోండి ఇలాగా. ఓం అంగుళ్యాగ్రే నాసికాగ్రే సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామితి సంప్రోక్యం ఋషి పరికల్పితం. వదిలేసేయండి. మమ అనుకోండి, మీరందరూ కూడా మమ అనుకోండి. యజమాన్యస్య ఉపాత దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ శోభకృతనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే. ఈరోజు ముఖ్యంగా తిథి ఏమిటో చూసుకోండి, ఆ తిథి చెప్పుకోండి. మీరు ఏ శుక్రవారం చేసుకుంటారో శ్రీ వరలక్ష్మి వ్రతం దగ్గర దగ్గర 4 శుక్రవారం గంట కొట్టండి. ఓం సమ్రాజంచ విరాజంచాభిశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్యయా మాసకుంద్రజాపతి సమస్త శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. ఆనందకర్పూర మీ గోత్రాల పేర్లు చెప్పుకోండి. ఇక్కడ గోత్రం తమస్పాల గోత్రోద్భవస్య శ్రీవాసరెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య తమస్పాల గోత్రోద్భవతి శ్రీదేవి నామదేవత్యాః తమస్పాల గోత్రోద్భవస్య సరయు శ్రీజానామధేయస్య తమస్పాల గోత్రస్య ఆశ్రితానామధేయస్య సకుటుంబస్య. మీరు కూడా మీ గోత్రాల పేర్లు చెప్పుకున్న తర్వాత మీ కుటుంబంలో ఉండే యొక్క అందరి యొక్క గోత్రాల పేర్లు చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత నేను చెప్పినటువంటి ఈ సంకల్పాన్ని చెప్పుకోండి. మీరు కూడా చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపత్ ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకల వాహన సిద్ధ్యర్థం మతు సమీపవర్తి జనానుకూల్య సిద్ధ్యర్థం మమ గృహే అష్టలక్ష్మి స్థిర నివాస యోగ్యత సిద్ధ్యర్థం మమ మనోభీష్ట ఫలసిద్ధ్యర్థం ఇక్కడ మీ మనసులో ఏదైనా కోరుకుంటే కనుక ఆ కోరిక తీరాలి అని కూడా మనసులో సంకల్పం చేసుకోండి. వరలక్ష్మి అమ్మవారిని ఆ రకంగా కోరుకోండి. సిద్ధ్యర్థం అనేన అస్మిన్ దివసే వరలక్ష్మీ దేవత సంపూర్ణ అనుగ్రహత సిద్ధ్యర్థం వరలక్ష్మి వ్రతాఖ్యం కరిష్యే. నీళ్ళు ముట్టుకోవడం వెళ్తుంది. ప్రతి మూడు తోరాలు ఉంటాయి కదా, ఆ తోరాలు తీసుకోండి. అలాగే రూపు ఉంటుంది కదా, అమ్మవారి రూపు, ఆ రూపు కూడా తీసుకుని ఒక తమలపాకులో పెట్టుకొని ఎడమ చేతిలో పెట్టుకోండి. ఎడమ చేతిలో పెట్టుకోండి అమ్మా. రూపు తోరాలు రెండు కూడా తమలపాకులో పెట్టుకుని ఎడమ చేతిలో పెట్టుకుని
మహాలక్ష్మి సిరులిచ్చ సుగుణాల మహేశ్వరి, అమ్మా వరలక్ష్మి దీవించు శాంత స్వరూపిణి. అమ్మా మహాలక్ష్మి సిరులిచ్చ సుగుణాల మహేశ్వరి, అమ్మా వరలక్ష్మి దీవించు శాంత స్వరూపిణి. గనగనగా అమ్మా ఇంటికి అమ్మా మహాలక్ష్మి, అడిగిన వరములు కురిపించు చూసి నువ్వు మా భక్తి.
ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచే నమః, ఓం పద్మయాయై నమః, ఓం పద్మాయై నమః, ఓం శుచయై నమః, ఓం స్వాహాయై నమః, ఓం స్వధాయై నమః, ఓం సుధాయై నమః, ఓం ధన్యాయై నమః, ఓం హిరణ్మయ్యై నమః, ఓం లక్ష్మ్యై నమః, ఓం నిత్యపుష్టాయై నమః, ఓం విభావర్త్యై నమః, ఓం ఆదిత్యై నమః, ఓం దిత్యై నమః, ఓం దీప్తాయై నమః, ఓం వసుధాయై నమః, ఓం వసుధారణ్యై నమః, ఓం కమలాయై నమః, ఓం కాంతాయై నమః, ఓం కామాక్ష్యై నమః, ఓం క్రోధ సంభవాయై నమః, ఓం అనుగ్రహప్రదాయై నమః, ఓం బుద్ధయై నమః, ఓం అనఘాయై నమః, ఓం హరివల్లభాయై నమః, ఓం అశోకాయై నమః, ఓం అమృతాయై నమః, ఓం దీప్తాయై నమః, ఓం లోకశోక వినాశిన్యై నమః, ఓం ధర్మ నిలయాయై నమః, ఓం కరుణాయై నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయై నమః, ఓం పద్మప్రియాయై నమః, ఓం పద్మహస్తాయై నమః, ఓం పద్మాక్ష్యై నమః, ఓం పద్మసుందర్యై నమః, ఓం పద్మోద్భవాయై నమః, ఓం పద్మముఖ్యై నమః, ఓం పద్మనాభప్రియాయై భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగాళి భవంతు. నేల జల్లి కలుగుని హర హర పార్వతీ పతయే హర హర మహాదేవ. తేజో నీరాజనం చక్షుస్సరిషిధారయ. సారి పుష్పము, చిల్లర పైసా, అక్షతలు పట్టుకుని లేచి నుంచి నమస్కారం చేయండి. ఓం లక్ష్మీ శ్రీరామేశ్వరి.